శ్రేష్టమైన సద్గురు పరంపరలో భారతీయ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ దీన జనసేవ, గోసేవ, శిథిలమైన దేవాలయాల జీర్ణోద్ధరణ చేస్తూ ఆజన్మాంతం ఆధ్యాత్మిక మార్గమే శరణ్యమని ఆచరణలో చూపిన మహనీయుడు కాశీరెడ్డి నాయన. నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా బెడుసుపల్లి గ్రామంలోని మునిల్లి వంశంలో మునిల్లి సుబ్బారెడ్డి, కాసమ్మ దంపతులకు పద్దెనిమిది వందల తొంభై ఐదు జనవరి పదిహేనున రెండవ సంతానంగా జన్మించిన పుణ్యమూర్తి కాశీరెడ్డి నాయన. అమావాస్య నాడు అర్ధరాత్రివేళ జన్మించిన కాశీనాయన ప్రజలను అజ్ఞానాంధకారం నుంచి జ్ఞాన మార్గం వైపు మళ్లించిన ఒక దివ్య జ్యోతి నృసింహాపాసకులు. కాశీనాయన జన్మతః మహత్తర సందేశములను తన నడవడిలో నిగూఢంగా ప్రదర్శించేవారు. ఒకరోజు తల్లి పొలం పనులకు వెళ్ళినప్పుడు కాశీనాయనను ఎత్తుకుని పోయి ఒక చెట్టు కింద పరుండబెట్టి కూలీలకు అన్నం పెట్టడానికి వెళ్ళింది. ఆ సమయంలో సమీపంలో ఉన్న ఒక పుట్టలో నుంచి నాగుపాము వచ్చి ఆ బాలుడి ముఖంపై ఎండపడకుండా పడగ విప్పి నీడపట్టిందట. భర్త మరణించాక కాసమ్మ బెడుసుపల్లి నుంచి పుట్టినిల్లైన కొత్తపల్లికి చేరింది. కొద్ది రోజులకే కాసమ్మ మృతి చెందగా అవ్వ అయిన బాలమ్మ తన మనుమని సకల శాస్త్ర పారంగతుడైన వేమూరి రంగయ్య వద్ద చదివించింది. పదహారేళ్ల వయసులో నాయనగారు చదువుకి స్వస్తి చెప్పి మేనమామగారికి వ్యవసాయ పనుల్లో తోడ్పడేవాడు. ఆ రోజుల్లో లింగాల దొన, ఘటిక సిద్ధేశ్వర ప్రాంతాల నుంచి గడ్డి తెచ్చేవాడు. కొండ దిగి రాగానే లింగాల దొనలో ఉన్న వేప చెట్టు కింద గడ్డిమోపు దించి కొంతసేపు సేదతీరేవాడు. కాశీనాయనకు లింగాల దొనలోని వేపచెట్టు కింద మానసిక పరివర్తన, ఆధ్యాత్మిక తత్వం వెల్లివెరిశాయి. తరువాత నాయన కోరికపై వేపచెట్టు కింద అరుగు నిర్మించారు. కాశీనాయనకు ఇరవై ఏళ్లు వయసులో పెళ్లి చెయ్యాలని అవ్వ సంకల్పించినా ఆ బంధాల నుంచి బయటపడ్డాడు. మనం ఎంత జ్ఞాన సంపన్నులమైనా మనకంటూ గురువు ఉండాలన్న భావన వ్యక్తం చేశారు. కొంత వీరారాఘవరెడ్డి సూచన మేరకు గోవుల నాగయ్యతో కలిసి ప్రకాశం జిల్లా వెలిగండ్ల గ్రామంలో ఉన్న శ్రీ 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 అతిరాచ గురువయ్య స్వామి వద్ద శిష్యుడిగా చేరారు. గురువుగారి ఆజ్ఞననుసరించి కాశీనాయన మూడేళ్లు కాశీలో ఒక పేదవాని ఇంటనున్నారు. అతిరాచ గురువయ్య తన వద్ద ఉన్న యోగదండము, కమండలము, రుద్రాక్షమాలను తన వారసుడైన కాశీరెడ్డికి అందచెయ్యమని తన అల్లుడైన అనంత గురువయ్యకు చెప్పి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆ తరువాత నాయనగారు రుద్రాక్షమాలను మాత్రమే తీసుకుని యోగదండము, కమండాలను గురువుగారి సమాధి చెంతనే ఉంచమన్నారు. నాయనగారు ఈ సాంప్రదాయాన్ననుసరించి భిక్షాటన చేయించి నంద్యాలలో ఆరుల గంగమ్మ ఇంట మూడవ ఆరాధనోత్సవాలు నిర్వహించారు. ఆళ్లగడ్డ సమీపంలో నవనారసింహ క్షేత్రాలలో ఒకటైన గరుడాద్రి కేంద్రబిందువుగా ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల నల్లమల అడవి పుణ్యక్షేత్రమని కాశీనాయన పేర్కొన్నారు. ఈ గరుడాద్రిలో పన్నెండేళ్లు క్రూర మృగాల మధ్య కఠోర తపస్సు చేశారు. ఇక్కడ మైసూరమ్మ అను భక్తురాలు ఒక గోవును నాయనకు దానమివ్వగా గరుడాద్రియందు గో సంరక్షణమనే సనాతన ధర్మాన్ని ఉద్ధరించారు. ఇప్పుడు కాశీనాయన ఆశ్రమాలు వెలసిన ప్రతి చోట విరివిగా గోసంపద పోషించబడుతూ నిత్యాన్నదానాలు నిర్వహిస్తున్నారు. ఆలయాల జీర్ణోద్ధరణ చేసేవారు, ఆశ్రమాలు నెలకొల్పారు. తటాకాలు, చెరువులు పూడిక తీయించి రైతుల సంక్షేమాన్ని ఆకాంక్షించేవారు. నాయనగారు వెళ్లిన ప్రతి చోటా అన్నదానం చేయించేవారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఆరవ తేదీన కాశీనాయన యోగస్థితులయ్యారు. డిసెంబర్ ఆరున జ్యోతిక్షేత్రానికి వచ్చిన వేలాది మందికి అన్నదానం చేయించే ప్రక్రియను కూడా నాయనగారు ముందుగానే చేయించారు. కాశీనాయన నడయాడిన ఆంధ్రదేశంలో కడప జిల్లాలోని నరసాపురం కేంద్రంగా కాశీనాయన పేరిట రాష్ట్ర ప్రభుత్వం మండలాన్ని ఏర్పాటు చేసి రహదారులు, ఇతర సౌకర్యాలు కల్పించింది. కాశీనాయన యోగ స్థితి పొందిన ప్రదేశం ఏడవ జ్యోతిక్షేత్రంగా విరాజిల్లుతోంది.